హాయ్ అండి, ఏకే ఫోర్ మల్టీ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము కొన్ని చిట్కాలు తెలుసుకుందామండి. పసుపుతో మనకు ఏ ఏ ప్రయోజనాలు కలుగుతాయి, పసుపుతో మనము ఏమేమి ఇంటి వైద్యము చేసుకోవచ్చు అనేది మనం ఇప్పుడు తెలుసుకుంటున్నామండి. పసుపులో కర్క్యుమిన్ అనేటువంటి ఒక పదార్థము ఉంటుంది కాబట్టి ఇది పసుపు పచ్చ రంగుగా ఇది ఉంటుందండి. దీంట్లో ఈ పసుపులో కాల్షియం అనేది చాలా వరకు ఉంటుందండి. ఎట్లా అంటే వంద గ్రాముల పసుపులో నూట యాభై మిల్లీగ్రాములు కాల్షియం ఉంటుందండి. కార్బోహైడ్రేట్స్ అయితే అరవై ఎనిమిది గ్రాములు, ప్రోటీన్స్ ఆరు గ్రాములు, ఫ్యాట్స్ ఐదు గ్రాములు, ఫాస్ఫరస్ రెండు వందల రెండు మిల్లీగ్రాములు, ఐరన్ వచ్చి ఇరవై రెండు పాయింట్ తొమ్మిది మిల్లీగ్రాములు ఉంటుంది. విటమిన్స్లో ఏ విటమిన్ అనేది యాభై శాతం ఉంటుందండి. దీంట్లో B twelve two point five మైక్రోగ్రాములు ఉంటుంది. ఇది అరుగుటకు రెండున్నర గంటలు పడుతుందండి. ఇప్పుడు పసుపుతో వైద్యము తెలుసుకుందామండి. పసుపు పొడి అర స్పూను మజ్జిగలో కలిపి ప్రతిరోజు తాగుతూ ఉంటే కీళ్ళ నొప్పులకు చాలా బాగా పనిచేస్తుందండి. ఇకపోతే విరేచనాలు కూడా తగ్గుతుందండి. ఎప్పుడన్నా విరేచనాలు అవుతా ఉంటే మనము మజ్జిగలో ఒక స్పూను, ఆ హాఫ్ స్పూను ఒక గ్లాస్ మజ్జిగలో హాఫ్ స్పూను పసుపు వేసి బాగా కలిపి తాగినామంటే విరేచనాలు తగ్గుతాయండి. ఇకపోతే దీర్ఘకాలిక చర్మ వ్యాధులు ఉంటే డైలీ మనం ప్రతిరోజు పొరగడుపున మజ్జిగలో హాఫ్ స్పూను పసుపు కలిపి తాగుతూ ఉన్నామంటే చర్మ వ్యాధులు పూర్తిగా నయమవుతాయండి. హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను తేనె కలిపి ఒక మూడు నాలుగు నెలల పాటు తింటూ ఉన్నామంటే ఇస్నోఫీలియాతో వచ్చే దగ్గు చెడు లక్షణాలు మొత్తము బాగవుతుందండి. ఒక హాఫ్ స్పూను పసుపు, అర స్పూను టీ పొడి, శనగపిండి ఒక రెండు స్పూన్లు, మినప్పిండి రెండు స్పూన్లు వేసి ఒక లీటర్ నీటిలో వేసి బాగా మరిగించి ఆవిరి పట్టాలండి. అట్లా ఆవిరి పట్టి బాగా పీల్చాలండి. అట్లా పీల్స్తే ఆయాసము, జలుబు, తలనొప్పి మొత్తము నయమవుతుందండి. పసుపు కొమ్మని మెత్తగా నూరాలండి. నూరి ఆ గంధం వస్తుంది, ఆ గంధము పూయాలండి. తామర, గజ్జి, చర్మ వ్యాధులకు ఇది బాగా పనిచేస్తుందండి ఇలా పూస్తే. ఇంకో చిట్కా అండి, పసుపు హాఫ్ స్పూను, సున్నపు నీరు కొద్దిగా తీసుకోవాలండి. ఈ కోడిగుడ్డు తెల్లసొన కొంచెం తీసుకోవాలండి. వాము పొడి కొద్దిగా తీసుకోవాలండి. ఇది మొత్తము వేసి కలపాలండి. కలిపి మనకు ఎక్కడన్నా కండరాల నొప్పి ఉన్నా, కీళ్ళు పక్కకు జరిగిపోయినా అది బాగా పూత పూసి బాగా కట్టులాగా పట్టీలాగా కట్టాలండి.
ఇలా కట్టితే ఆ నొప్పులన్నీ బాగా. ఒక స్పూను పసుపులో పాలు మీగడ ఒక స్పూను తీసుకొని గంధం పొడి ఒక స్పూన్ వేసి బాగా కలపాలండి. కలిపేసి దానికి శనగపిండి కూడా కొద్దిగా కలపాలండి. ఇది మొత్తం కలిపి ఫేస్ కు బాగా అప్లై చేయాలండి. అలా చేస్తే ముఖము చాలా కాంతివంతంగా బాగుంటుందండి. ఈ ముఖ కాంతివంతంగా ఉండాలంటే ఒక స్పూను పసుపు, పాలు మీగడ, గంధపొడి, శనగపిండి ఇవంతా మొత్తం కలిపి పేస్ట్గా రెడీ చేసి మొహానికి అప్లై చేయాలండి. బాగా ఆరినాక ఫేసు కడుక్కోవాలండి. ఇంకో చిట్కా, వేప నూనె కొద్దిగా తీసుకోండి. దాంట్లో పసుపు ఒక స్పూను వేయండి. వేసి బాగా మరిగించండి. మరిగించి గాయాలకు, గజ్జికి, దురదకు, చర్మ వ్యాధులకి ఏదైనా కానీ దానికి బాగా అప్లై చేసామంటే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకో చిట్కా, ఒక పసుపు స్పూను తీసుకోండి, ఉల్లి రసం తీసుకోండి. ఆ ఉల్లి రసంలో వాము పొడి, పసుపు పొడి వేసి బాగా మెత్తగా నూరాలండి. నూరి నూరి ఈ చర్మ వ్యాధులకి ఇది పూసినా కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఇంకో చిట్కా అండి, పసుపు ఒక స్పూన్ తీసుకోండి, కాల్ స్పూను ఉప్పు కలపండి. కలిపిన మిశ్రమాన్ని మన దంతాలకి టూత్ పౌడర్ లాగా యూస్ చేసుకోవచ్చండి. ఇట్లా టూత్ పౌడర్ లాగా దంతాలకి యూస్ చేస్తే నోటి దుర్వాసన పోతుంది, దంతాలు పుచ్చిపోకుండా బాగుంటుందండి. ఇలా చేయొచ్చు. ఇంకో చిట్కా అండి, పసుపు అర స్పూను, మిరియాలు అర స్పూను, ఇంకా రాళ్ళుప్పు అండి కాల్ స్పూను బత్తాయి రసంలో బాగా కలపాలండి. కలిపేసి రాత్రి పడుకునే ముందు తాగాలండి. తాగుతా ఉంటే మానసిక శారీరక అలసటలన్నీ తగ్గిపోతాయండి. ఇంకో చిట్కా అండి, పసుపు ఒక నాలుగు స్పూన్లు ఒక లీటరు నీటిలో వేసి బాగా కలపండి. ఆ కలిపిన నీరులో నీటిలో ఆ కలిపిన నీళ్లలో ఏదన్నా ఒక వస్త్రము బాగా నానబెట్టండి. నానబెట్టి అది బాగా ఆరాలండి. ఆరేసి మనము కళ్ళకు అప్పుడప్పుడు తుడుచుకొని తుడుస్తా ఉంటే కంటి జబ్బులు దూరం అవుతాయండి. ఇలా పసుపుతో మనకు చాలా చాలా చిట్కాలు ఉన్నాయండి. ఈ చిట్కాలన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.